పెద్దిరెడ్డి పని ఖతమ్. కళ్ళు తెరుచుకున్న ys jagan. పెద్దిరెడ్డి కుటుంబం అంటేనే చిరాకు. సీమలో పార్టీని నాశనం చేశాడని నిర్ధారణ. పుంగనూరు దాటి రావద్దని పెద్దిరెడ్డికి వార్నింగ్. పురాణాల్లో భస్మాసురుడు ఉండేవాడు. కర్మకాలి తనపై తనే చేయి పెట్టుకుని భస్మం అయిపోయాడు గాని ఉండుంటే బూడిద కుప్పలే మిగిలే. అతన్ని భర్తీ చేస్తున్నాడా అన్నట్టు ఈనాటి కలియుగ రాజకీయాల్లో అలాంటి భస్మాసురుడే పుట్టుకొచ్చాడు. నమ్మిన వారి నెత్తిపై చేయి పెట్టి రాజకీయంగా భస్మం చేస్తున్నాడు. peddireddy ramachandra reddy గురించి రాయలసీమలో ఎవరిని అడిగినా ఇదే చెబుతున్నారు. డైరెక్ట్ గా మ్యాటర్లోకి వస్తే రెండు వేల పద్నాలుగులో రాయలసీమలో వైసీపీ హవా నడిచింది. ఎలక్షన్ ఏదైనా వైసీపీదే గెలుపు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ఒక్క ఛాన్స్ ఇంకా బాగా పనిచేసింది, క్లీన్ స్వీప్ చేసేసింది. మరి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఏమొచ్చింది? చేతికి భస్మం మిగిలింది, అదే బూడిద మిగిలింది. కారణం ఒక్కటే, రాయలసీమ మొత్తం పెద్దిరెడ్డి చేతుల్లోకి వెళ్లిపోవడమే. వైసీపీ చరిత్రలో చూడని ఘోర పరాభవం ఎదురైంది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి అభిమానులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం ఉన్నవాళ్లు కావచ్చు, కళ్ళు మూసుకుని ys jagan వెంట నడిచారు. అందుకే రాయలసీమ జగన్ కు కంచుకోటగా కనిపించింది. అలాంటి పరిస్థితిని రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మార్చేసిన ఒకే ఒక్కడు peddireddy ramachandra reddy. రెండు వేల పంతొమ్మిదిలో రాయలసీమను క్లీన్ స్వీప్ చేసిన వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి కేవలం ఏడు స్థానాలు మాత్రమే మిగిలాయి. కారణం పెద్దిరెడ్డి ఆక్రమణ. సీమలో ఏ ఒక్కరిని రాజకీయంగా బతకనిచ్చింది లేదు. పైగా సీమ జిల్లాలను మొత్తాన్ని పట్టుకెళ్లి చంద్రబాబు దోసిట్లో పోశాడు. ఈ విషయం ys jagan కు చాలా ఆలస్యంగా అర్థమైంది. చిత్తూరు జిల్లాలో చంద్రబాబుకు చెక్ పెట్టేంత వాడని పెద్దిరెడ్డిపై పెట్టుకున్న నమ్మకం జగన్ నెత్తినే గురికి పెట్టింది. రాజకీయంగా సమర్థుడని భ్రమించిన జగన్ రాయలసీమ వ్యవహారాలను అప్పగిస్తే ఈ ప్రాంతానికి తానే ముఖ్యమంత్రిని అన్నంతగా ఫీల్ అయ్యాడు. ప్రతి వ్యవహారాన్ని తానే నడిపించి జగన్ కు అక్కడేం జరుగుతుందో తెలియకుండా చేసి రాజకీయ దురాక్రమణ చేశాడు. ఇప్పటికీ ఓ నియంతలా రాయలసీమ ముఖ్యమంత్రిలా ఫీలవుతున్నాడు peddireddy ramachandra reddy. రాయలసీమ జిల్లాలపై తన మాటే శాసనం అవ్వాలని, అదే పట్టు ఉండాలన్నట్టుగా డిక్టేటర్లా ప్రవర్తిస్తున్నాడు. తాను చెడగొట్టిన నియోజకవర్గాల్లో నీచ రాజకీయాలు చేయడం ఇంకా మానలేదు. అందుకే పెద్దిరెడ్డి ఆధిపత్యాన్ని ఇక ఏమాత్రమూ భరించే పరిస్థితిలో లేరు వైసీపీ నేతలు.